వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజే క్యాబినెట్ సమావేశంలో కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రాబోతున్నాయి. మరి దానికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని మీ యొక్క తోటి ఉద్యోగులతో, అదేవిధంగా మీ యొక్క తోటి వారితో షేర్ చేయండి. అయితే క్యాబినెట్ సమావేశంలో ఉద్యోగులకు ఏదైనా మేలు చేయబోయే అవకాశాలు ఉందా అనే వార్తలు అయితే ఇప్పుడు ప్రస్తుతం వినిపిస్తుంది. మరి ఇప్పటికే ఉద్యోగులందరికీ సంబంధించిన డిఏ బకాయిలు ఏదైతే ఉందో, పీఆర్సీ ఫిట్మెంట్ వాటివన్నిటిపై కూడా శ్రద్ధ పెట్టాలని మరి గతంలో హామీ ఇచ్చిన విధంగానే టీడీపీ ప్రభుత్వం ఉద్యోగులందరికీ కూడా మేలు చేయాలని చెప్పేసి ఇప్పటికే ఉద్యోగులంతా కూడా భావిస్తున్నారు. మరి ఎన్నో సందర్భాల్లో ఉద్యోగుల యొక్క సిపిఎస్ రద్దు విషయం కానివ్వండి, పెన్షన్ మరి ఏదైతే పెన్షన్ సరైన సమయానికి రాలేని వాళ్ళు ఉన్నారో ఉద్యోగులందరికీ, ప్రభుత్వ ఉద్యోగులందరికీ, రిటైర్డ్ రిటైర్డ్ అయిన ఉద్యోగులందరికీ కూడా, ముఖ్యంగా ఎవరైతే డిఏ బకాయిలు అందక ఇప్పటికీ కూడా చాలా పెండింగ్లో ఉండిపోయిన యొక్క డిఏ బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపై కూడా, సమస్యలన్నిటిపై కూడా శ్రద్ధ పెడతామని పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. అయితే క్యాబినెట్ భేటీలకు సంబంధించిన వివరాలు చూస్తే మరికొన్ని గంటల్లో ఈ యొక్క క్యాబినెట్ సమావేశం అయితే నిర్వహించనున్నారు. అయితే క్యాబినెట్ భేటీలో సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో అమలు, అలాగే అందుకు బడ్జెట్ రూపకల్పనపై మంత్రివర్గంలో అయితే చర్చించనున్నారు. ఇక ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టాక పోలవరం ప్రాజెక్టు, అమరావతి రాజధానిలో చంద్రబాబు పర్యటించిన సంగతి తెలిసిందే. ఇవాళ జరిగే మంత్రివర్గ సమావేశంలో ప్రాజెక్టుల పరిస్థితి పూర్తి చేసేందుకు నిధులు సమీకరణపై మంత్రివర్గం అయితే చర్చించనుంది. ఇక జూలై నెలాఖరులోగా కొత్త ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాల్సి ఉంది. అయితే కొత్త బడ్జెట్ రూపకల్పనపై ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు దిశానిర్దేశం చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. గత ప్రభుత్వ హయాంలో వేస్ట్ అండ్ భూముల రిజర్వేషన్లపై ఆరా తీస్తున్నారు. వాటిని కూడా మంత్రివర్గం ముందుంచి ఒక నిర్ణయం అయితే తీసుకుంటారని కూడా తెలియజేస్తున్నారు. అంతేకాదు, మొదటి క్యాబినెట్ సమావేశం కావడంతో వివిధ విషయాలపై కూడా, వివిధ అంశాలపై కూడా చర్చించే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఉద్యోగులకు కూడా ఎటువంటి శుభవార్త చెప్తారని ఎదురు చూస్తున్నారు. అయితే ఏపీ క్యాబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి ఉద్యోగులకు. మరి మిగతా వారికి కూడా శ్వేతపత్రాల విడుదల సంబంధించిన వివరాలు కూడా తెలియజేస్తారు. మరి దానికి సంబంధించిన పూర్తి సమాచారం తెలియాలి అనుకుంటే కనుక ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.